నాలుగు దశాబ్దాల వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నియంతృత్వంలో ఉన్నటువంటి పులివెందులకి ఈరోజు ఆగస్టు పదహైదు ఒకరోజు ముందే స్వాతంత్రం వచ్చింది. గత నాలుగు దశాబ్దాలుగా పులివెందుల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ స్వేచ్ఛగా ఓటేసుకునే అవకాశం కూడా లేకుండా నియంత్రించడం, దుర్మార్గంగా దాడులతో, బెదిరింపులతో, హత్యా ప్రయత్నాలతో, హత్యలతో పులివెందుల నియోజకవర్గంలో వాళ్లే ఓట్లేసుకొని గెలిచినటువంటి చీకటి సామ్రాజ్యాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు కూల్చివేయడం జరిగింది. పులివెందుల్లో నాలుగు దశాబ్దాల తర్వాత ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా ఓటు వేయడం జరిగింది. ఓటు వేసి తనకు నచ్చిన అభ్యర్థిని గెలిపించడం జరిగింది. నాలుగు దశాబ్దాల నియంతృత్వంపై ప్రజాస్వామ్యం గెలిచిన రోజు ప్రజా ప్రజల తీర్పు జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలకు, దుర్మార్గాలకి చెంపపెట్టుగా ఇది భావించాలి. ఓటమిని అంగీకరించలేక, జీర్ణించుకోలేక ముందు రోజే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. పోలీస్ వ్యవస్థని నువ్వు ఏ రకంగా ముందు స్థానిక సంస్థల్లో ఉపయోగించావో మేము అలా ఉపయోగించలే. ప్రజలకు రక్షణ కల్పించి పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది, ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది ప్రజలకు తప్పితే పోలీసులను అడ్డం పెట్టుకొని మేము దౌర్జన్యాలు చేయలే. మీరు చేసేటువంటి దౌర్జన్యాన్ని అడ్డుకోవడం జరిగింది. ఈరోజు పులివెందుల్లో ప్రజాస్వామ్యం లేదని మాట్లాడుతాను. నిజంగా ఈరోజు పులివెందుల్లో ప్రజాస్వామ్యం వచ్చింది. పులివెందుల్లో ప్రజాస్వామ్యం అంటే పంచెలెగ్గట్టి ఫ్యాక్షనిస్టులు ప్ర గ్రామాల్లో తిరిగి రౌడీలు, గూండాలు, దౌర్జన్య పరులు అరాచకం చేసేటువంటి నీ దృష్టిలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం పులివెందుల ఎన్నికల ముందు లేదు. జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి లతారెడ్డి గారికి ఈ సందర్భంగా కంగ్రాట్స్ చెప్తూ, భవిష్యత్తులో కూడా పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. పులివెందుల నియోజకవర్గంలో దుర్మార్గాలకి అడ్డుకట్ట. పులివెందుల నియోజకవర్గ జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారానికి ప్రజాస్వామ్యానికి మధ్య జరిగిన ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గెలిచింది. ప్రజాస్వామ్యం నాలుగు దశాబ్దాల తర్వాత పులివెందుల గడ్డపై పసుపు జెండా రెపరెపలాడడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని పులివెందుల ప్రజలు గెలిపించ గెలిపించినట్టయింది. అదేవిధంగా ఒంటిమిట్టలో కూడా కడప జిల్లా నా అడ్డా, ఇది మా ప్రాంతం అని విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఇది ఒక గడ్డ గొడ్డలి పెట్టు. వివేకానంద రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారు చంపారని విశ్వసించారు ప్రజలు. విశ్వసించారు కాబట్టే ఈరోజు ఈ ఎన్నికల్లో తీర్పు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి, మాట తీరు మార్చుకోవాలి. ఒక ఐపీఎస్ అధికారిని, ఒక డిఐజీని వాడు వీడు అని మాట్లాడడం, అదేవిధంగా నీ మీద పోటీ చేసేటువంటి బీటెక్ రవి గారిని వాడు వీడు అని మాట్లాడడం, చంద్రబాబు గారి వయస్సుని హేళన చేయడం, అంటే ఎంత అసహనంతో ఉన్నాడో. అధికారం దూరం అయ్యేటప్పటికీ ఇతనికి అసహనం ఎక్కువైపోయి ఒక మెంటల్ పేషెంట్లా మాట్లాడే తీరు. నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక ప్రత్యర్థి పార్టీకి, ప్రతిపక్ష పార్టీ కాదు, ప్రత్యర్థి పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు. నీ నువ్వే ఇంత సైకోలా మాట్లాడితే ఇంకా నీ నీ నాయకత్వంలో ఉన్నటువంటి పిల్ల సైకోలు ఏ రకంగా వ్యవహరిస్తారో ప్రజలు అర్థం చేసుకోవాలి.
మెజార్టీ మెజార్టీ ఎంత వచ్చింది?
డిపాజిట్లు రాలే, దాదాపు ఆరు వేల మెజారిటీతో ఇప్పటికి నేను చూసినప్పటికీ డిపాజిట్లు కూడా రాలే వైసీపీ అభ్యర్థులకి రెండు చోట్ల. ఖచ్చితంగా కడపలో కానీ పులివెందుల్లో కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీకి తిరుగుండదని చెప్పి ఈ ఎన్నికలు నిరూపించాయి.
పులివెందుల వాళ్ళు ఓట్లు వేయలేదు, పై పక్కన రాష్ట్ర జిల్లాల వాళ్ళు, పక్కన నియోజకవర్గాల వాళ్ళు ఓట్లు వేశారు.
ఇది అతను అధికారంలో ఉన్నప్పుడు కుప్పం ఎలక్షన్లు ఏ రకంగా అయితే చేశాడో, మున్సిపల్ ఎలక్షన్లు ఇవన్నీ ఏ రకంగా చేశాడో ఆ రకంగా మేము చేసినామని అనుకుంటా ఉన్నారు. ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కెమెరాలు ఉన్నాయి, పోలీస్ అధికారులు ఉన్నారు. ఎక్కడా కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకోకుండా, అవాంఛనీయ సంఘటనలు చేయాలని చూసినటువంటి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని ఆ ముందస్తు చర్యల భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో మా అధికార పార్టీ ఎమ్మెల్సీని కూడా గొడవలు జరుగుతాయేమో అని చెప్పేసి నాయకుల్ని కూడా నిర్బంధించినటువంటి పరిస్థితి. ఎక్కడైనా ఎప్పుడైనా అధికార పార్టీ ఎమ్మెల్సీలని అరెస్ట్ చేసేటువంటి సందర్భం ఉందా? ఇది కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికలు అనడానికి ఇది ఒక నిదర్శనం.